Hi viewers, వాస్తవానికి రేపు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత మరలా మన దేశంలో ఎమర్జెన్సీ పర్పస్ మాక్ డ్రిల్ నిర్వహించబోతా ఉన్నారు. దీనికి సంబంధించిన వీడియో ఇద్దామా, లేక ఆఫ్టర్ ఫోర్టీన్ ఇయర్స్ పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఓబులాపురం మైనింగ్ కేసు సంబంధించి సంచలన తీర్పు ఇచ్చింది CBI Court, దానికి సంబంధించిన అప్డేట్ చెప్దామని చెప్పేసి రెండు కూడా స్టడీ చేస్తున్న మూమెంట్లో ఓబులాపురం మెయిన్ అనిపించింది.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
Mock డ్రిల్కి సంబంధించి నేను అంతకైతే ఎండింగ్లో ఇస్తాను. ఓబులాపురం మైనింగ్ కేసు చూసిన తర్వాత నాకు అనిపించింది కదా, I'm sure రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల లోపు, ఇది రెండు వేల ఇరవై ఐదు కదా, ఇంకా నాలుగు సంవత్సరాలు, ఎట్ ఎనీ టైం జగన్మోహన్ రెడ్డికి సంబంధించి CBI కేసుల్లో ఈడీ కేసుల్లో తీర్పులు రావటం ఖాయం, జగన్ జైలుకి వెళ్ళటం ఖాయం. ఇంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నానంటే ఓబులాపురం మైనింగ్ కేసు మీరు కనుక స్టడీ చేస్తే హార్డ్లీ అది హార్డ్లీ అంటే మనకి పది రూపాయలు కూడా ఎక్కువే, బట్ అది అరౌండ్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది కోట్లు వర్త్ అంతే. జగన్మోహన్ రెడ్డి సంబంధించి CBI కేసులు ఈడీ కేసులు వాళ్ళు అటాచ్ చేసిన ఆస్తులు వేల కోట్లు ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని కొడుకు క్విట్ ప్రోకో ఒప్పందాలతో కుమ్మి పడేశాడు. అసలు కోట్లు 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 కోట్లు. ఆ లెక్కలన్నీ కనుక కరెక్ట్గా కనుక ముందు కనుక పెడితే కోర్టు ముందు జడ్జి ఇచ్చే తీర్పులకి జగన్మోహన్ రెడ్డి జీవితంలో బయటికి రాలేడు. ముందుగా ఓబులాపురం మైనింగ్ కేసు అసలు ఏంటి ఇష్యూ ఏంటి, ఈవెన్ పరిటాల రవి హత్య కేసు సంబంధించి కూడా ఇది కీలకమని చెప్పేసి అంటారు. అనంతపురం బళ్ళారి, బళ్ళారి వచ్చేసి కర్ణాటక జిల్లా, కర్ణాటక రాష్ట్రం, అనంతపురం వచ్చేసి ఆంధ్ర. ఈ సరిహద్దుల్లో ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఐరన్ ఓర్ అనమాట, అది ఇనుప గనులు. ఇక్కడ వచ్చేసి తవ్వకాలు అడ్డదిడ్డంగా జరపాలంటే పరిటాల రవి ఉంటే అయ్యేది కాదు. సో పరిటాల రవిని అడ్డు తొలగించుకుందాం అని అనుకొని ఆయనని చంపేశారు అన్నటువంటిది ఇప్పటికీ చాలామంది అంటూ ఉంటారు. మరి ఆ రకంగా ఎందుకు విచారణ జరగలేదంటో మనకు తెలియదు. అఫ్కోర్స్ వైఎస్ రాజశేఖర అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు చాలామంది చనిపోయారు, కానీ ప్రొఫైల్ అసలు ఎందుకు ఏంటని కూడా లెక్కలు బయటకు రాలా. ఈవెన్ కూటమి గవర్నమెంట్ వచ్చాక అంటే రెండు వేల పద్నాలుగులో అది కూడా కూటమే కాబట్టి అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎందుకు మరి వీళ్ళు గతంలో ఉన్న కేసులు ఏమి బయటికి తీయట్లా. సో ఇటువంటి మూటలో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే పరిటాల రవిని చంపిన దానికి సంబంధించి ఈ ఓబులాపురం మైనింగ్కి సంబంధించి సంబంధం అయితే ఉందా లేదా అన్నది ఇక అక్కడ లోకల్ వాళ్ళకి చెప్పాలి, నిజాలు ఏంటో పైన ఉన్న వాళ్ళకి తెలియాలి. ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటిది, ఈ ఓబులాపురం మైనింగ్ కేసు ఏంటి, అతను వైఎస్ రాజశేఖర అధికారంలో ఉన్నప్పుడు ఆనాడు ఉన్నటువంటి మైనింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు అడ్డు పెట్టుకొని ఏకంగా అడ్డదిడ్డంగా గనులు తవ్వేసుకున్నాడు. ఎంతగా అంటే ఇక్కడ భయంకరంగా తవ్వింది కాక కర్ణాటకలో వేరే చోట నుంచి తవ్వుకున్నాని చెప్పేసి ఎక్స్పోర్ట్ చేసి పడేశాడు. ఈవెన్ అక్కడ అమ్మవారు ఉంటారు, I think Sunkesula అమ్మవారు, సుంకమ్మ తల్లి ఒక అమ్మవారు ఉంటారండి.
ఆ అమ్మవారి గుడి తొలగించొద్దురా బాబు అన్నా సరే అమ్మవారి గుడి కూడా తొలగించేసి అతను మైనింగ్ చేశాడు. ఇక ఆ తర్వాత అతను కష్టాలు మొదలైనవి అంటారు. రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత రోసియా ముఖ్యమంత్రి అయ్యాడు రెండు వేల తొమ్మిదిలో. డిసెంబర్లో వచ్చేసి ఏపీ ప్రభుత్వానికి నష్టం చేకూర్చే విధంగా ఈ ఓబులాపురం మైనింగ్ కంపెనీ అడ్డదిడ్డంగా తవ్వకాలు జరిపింది, ఈ ఐరన్ ఓరుని మొత్తం తవ్వేసుకున్నది అన్నది కేసు అనమాట. ఆ తర్వాత విచారణ చేస్తున్న మూమెంట్లోనే ఇక రెండు వేల పదకొండులో మొదటి ఛార్జ్షీట్ వేశారు. ఇక అందులో ఏ వన్ ఈ Obulapuram mining company M D Srinivasa Reddy, A two Gali Janardhan Reddy, A three వచ్చేసి వీడి రా రాజగోపాల్ ఐఏఎస్ ఆఫీసర్ ఆయన, ఏ ఫోర్ వచ్చేసి Obulapuram mining company, A five వచ్చేసి లింగారెడ్డి, ఏ సిక్స్ వచ్చేసి ఐఏఎస్ శ్రీలక్ష్మి, ఏ సెవెన్ వచ్చేసి Krupanandam I A S officer, A eight వచ్చేసి శ్రీలక్ష్మి, సారీ శ్రీలక్ష్మి కాదు, ఏ ఎయిట్ వచ్చేసి Sabitha Indra Reddy, అప్పుడు గనుల శాఖ మంత్రి. ఇందులో ఏ ఫైవ్ లింగారెడ్డి చనిపోయాడు, కేసు విచారణలో చనిపోయాడు. ఏ సిక్స్ శ్రీలక్ష్మి ఆమె ఇందులో నుంచి నిర్దోషి అన్నట్టుగా పక్కకు పెట్టేశారు. పాపం జైలు శిక్ష అనుభవించింది అనుకోండి, జగన్ పుణ్యం అంతా కూడా. ఇక A six A six Srilakshmi, A seven Krupanandam ఆయన నిర్దోషి అన్నారు. Next Sabitha Indra Reddy A eight ఆమె నిర్దోషి అన్నారు. ఇక దోషులా తేల్చింది ఎవరిని? A one Srinivasa Reddy, A two Gali Janardhan Reddy, A three వచ్చేసి రాజగోపాలు, ఏ ఫోర్ వచ్చేసి Obulapuram mining company, A five Lingareddy, A six వచ్చేసి వాళ్ళు రైట్. ఈ మధ్యలో అలీఖాన్ అని ఎవరు ఉన్నారు, ఇతను మేబీ ఓబులాపురం కంపెనీకి సంబంధించినట్టు ఇతను ఇన్వాల్వ్ చేశారు అనుకోవచ్చు. మొత్తానికి కలగలిపి ఏంటి, ఏడు సంవత్సరాలు జైలు శిక్ష. చాలా సింపుల్ చెప్తాను చూడండి. కేసు ఏంటంటే ఎంతైతే వీళ్ళు పర్మిషన్స్ తీసుకున్నారో అంతకుమించి తవ్వుకున్నారు, పర్యావరణానికి హాని కలిగే విధంగా అడ్డదిడ్డంగా తవ్వేశారు, తవ్విందో ఒక చోట వేరే చోట నుంచి తవ్వామని చెప్పేసి అక్కడ ప్రభుత్వాన్ని మోసం చేసి అక్కడ ప్రభుత్వాన్ని మోసం చేశారు. ఓవరాల్గా అన్నప్పుడు ప్రకృతి సంపదను కొల్లగొడటమే కాకుండా, ప్రభుత్వాన్ని మోసం చేయడమే కాకుండా, ఆ రోజు ఉన్నటువంటి మంత్రుల యొక్క సహాయ సహకారాలతో, ఐఏఎస్ ఆఫీసర్ సహాయ సహకారాలతో అడ్డదిడ్డంగా ప్రకృతి సంపద కొల్లగొట్టేశాడు. సో అది ఇప్పుడు తీర్పు. మీకు బాగా గుర్తుంటే సిబిఐ పట్టాభిరామయ్య అనుకుంటా, సిబిఐ జడ్జి ఏకంగా ఈ గాలి జనార్దన్ రెడ్డికి బెయిల్ ఇచ్చేందుకు గాను అతను ఏకంగా యాభై కోట్ల వంద కోట్లు ఆఫర్ చేశారు. అసలు ఈ గాలి జనార్దన్ రెడ్డికి సంబంధించి ఇప్పుడున్న తరానికి తెలియపోవచ్చు. బాత్రూమ్ కమోడ్ కూర్చునేది అది కూడా బంగారం. ఇలా చెప్పుకుంటే బోల్డ్ అన్ని కథల కథలుగా బయటకు వచ్చాయి. అందులో కొన్నిటిని గాలి జనార్దన్ రెడ్డి ఖండించాడు, కొన్ని ఖండించలేదు. ఇప్పుడు వచ్చేసి కోర్టు ఏమందంటే, బాబు నీకు పది సంవత్సరాలకు మించి జైలు శిక్ష చేద్దాం అనుకుంటున్నావు, ఏమంటావు అన్నారు. మేడం are sir ఎవరైతే జడ్జి ఉన్న వాళ్ళని అడిగాడు ఏమనంటే, ఆల్రెడీ జైల్లో ఉండొచ్చు నాలుగు సంవత్సరాలు పైబడి, నేనా ప్రజా జీవితంలో ఉన్నా, నా దగ్గర ఉన్న డబ్బుతో చాలా ప్రజాసేవ చేశా, ఎంపీగా గెలిచా, ఎంతో సేవ చేశా, ఆలోచించి శిక్ష తగ్గించండి అన్నారు. సరే అని చెప్పేసి ఏడు సంవత్సరాలు వేశారు. ఇతను ఆల్రెడీ కొంతకాల శిక్ష అనుభవించాడు, అది తీసేసి బ్యాలెన్స్ ఎంత అవుతుంది ఇప్పుడు అది అనుభవించాలి. Then పైకోర్టులు కానీ వెళ్తాడా చూద్దాం. సో మీకు అర్థమవుతుందా? ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ప్రభుత్వం ఏదైనా సరే కావచ్చు గాక, ప్రకృతి సంపదను కొల్లగట్టాడ్రా అంటే, పర్యావరణానికి నష్టం చేకూర్చాడ్రా అంటే ఖచ్చితంగా ప్రాపర్ వేలో లిటిల్ బిట్ ఆధారం దొరికినా కోర్టులు పెద్ద శిక్షలు విధిస్తారనడానికి ఇదొక ఎగ్జాంపుల్. జగన్మోహన్ రెడ్డికి సంబంధించి అడ్డదిడ్డంగా ప్రకృతి సంపద ఏంటి, కార్పొరేట్ సంపద ఏంటి, జనాల సంపద ఏంటి, అబ్బ బాబోయ్ డబ్బు ఎలా సంపాదించాలన్నదానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి దగ్గర నేర్చుకోవచ్చు ఎవరైనా సరే. అయ్యి అధికారంలో ఉన్నాడు, కొడుకు ఎంపీగా ఉన్నాడు, దొరికిన కాడ దొరికిన దోచి అవతల పడేశారు. ఆఫ్ కోర్స్ ఎంపీగా లేనటువంటి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది మధ్య కూడా గట్టిగానే దోచేశారు. ఇవన్నీ కూడా సిబిఐ వాళ్ళు ఈడీ వాళ్ళు బయట పెట్టాలి, త్వరలో బయట పెడతారు. జగన్ జైలుకి వెళ్తాడని నాకైతే అనిపిస్తూ ఉంది.